నమస్తే అందరికీ. మీకు తెలుసా సముద్రపు నీరు ఎందుకు ఉప్పగా ఉంటుందో? ఈ వీడియోలో సముద్రపు నీరు ఉప్పగా ఉండడానికి గల కారణాలు తెలుసుకుందాం. మన సముద్రంలో ఉప్పు ప్రధానంగా సోడియం, క్లోరైన్ మరియు ఇతర మినరల్స్ వల్ల ఏర్పడుతుంది. ఇది చాలా సంవత్సరాల నుండి కొనసాగుతున్న ప్రక్రియ. సముద్రపు నీటిలోనే కాదు, చెరువులు, కాలువలో కూడా ఉప్పు ఉంటుంది. కాకపోతే సముద్రపు నీటిలో ఉన్నంత కాదు. శాస్త్రవేత్తలు చేసిన పరిశోధనల ప్రకారం చెరువులు, కాలువల్లో కూడా అతి తక్కువ మోతాదులో ఉప్పు ఉంటుందని తెలుసుకున్నారు. కానీ చెరువులు, నదులలో, సముద్రములలో ఉప్పు ఎలా కలుస్తుంది అంటే దానికి గల కారణం వర్షపు నీరు. వర్షపు నీరు చాలా ఫ్రెష్గా ఉంటుంది. శాస్త్రవేత్త పరిశోధనల్లో రాళ్లల్లో మినరల్స్తో పాటు సాల్ట్ కూడా ఉంటుంది అని తెలిపారు. సో వర్షపు నీరు ఫ్రెష్గా ఉంటుంది. కానీ ఆ వర్షపు నీరు భూమి మీద ఉన్న రాళ్ల మీద పడిన తర్వాత రాళ్లల్లో ఉన్న ఉప్పు మినరల్స్ నదుల్లో, చెరువుల్లో కలుస్తాయి. ఈ వర్షపు నీరుతో పాటు రాళ్ళు అన్నీ కూడా నదుల్లో కలుస్తాయి. నదులల్లో, చెరువులల్లో తక్కువ మోతాదులో ఉప్పు ఉన్నప్పుడు సముద్రంలో అంత శాతం ఉప్పు ఎలా తయారైంది? నదులలో ఉన్న నీరు సముద్రంలో కలుస్తుంది. నదులలో రాళ్ళు ఉంటాయి కదా, ఆ రాళ్లలో మినరల్ సాల్ట్ శాతం ఎక్కువగా ఉంటుంది. కాలువల దగ్గర, నదుల దగ్గర ఉన్న రాళ్ల మీద నుండి నీరు పారడం వల్ల ఆ రాళ్లలో ఉన్న ఉప్పు మినరల్స్ నీటిలో కలుస్తాయి. ఈ నదుల నీరు అంతా కలిసి సముద్రంలో కలుస్తుంది. ఈ ప్రాసెస్ అంతా కొన్ని బిలియన్ సంవత్సరాలుగా జరుగుతుంది. కాబట్టి సముద్రపు నీరు చాలా ఉప్పగా ఉంటుంది. నదుల, చెరువుల కంటే అత్యధికంగా ఎక్కువ ఉప్పు శాతం సముద్రంలో ఉంటుంది. ఓకే, మనం ఎందుకు సముద్రపు నీరు తాగలేము? దానిలో సోడియం స్థాయి ఎక్కువగా ఉంటుంది. అత్యధికంగా ఉప్పు ఎక్కువగా ఉంటుంది. తాగే ప్రయత్నం చేస్తే మన శరీరం డీహైడ్రేట్ అవుతుంది. చేపలు, మత్తు చేపలు, కప్పలు మరియు ఇతర సముద్రపు జీవులు ఈ ఉప్పు స్థాయిలో సరిగ్గా జీవిస్తాయి. సో ఇదండి కారణం, సముద్రపు నీరు అందువలన ఉప్పగా ఉంటుంది.